పక్కన ఆవిడని గొలుసు అడిగాను, ఈ చెరుకు గడలు ఇచ్చి ఎంత పని చేశావు, నేను అనుకుంటూనే ఉన్నానని చెప్పి దగ్గరికి రాగానే చేతిలో చెరుకు గడ తీసుకొని భర్త వీపు మీద పెట్టి ఒక్కటి పీకింది. ఆయన ప్రశాంతంగా, ఏమే ఇంటికి వచ్చేసరికి నా చేతిలో ఒకటే చెరుకు గడ మిగిలింది, నువ్వు నన్ను పీకటం వల్ల ఇది రెండు ముక్కలైందే, నీకో ముక్క నాకో ముక్క, కూర్చొని తినవే అన్నాడు. ఇది పూజ అంటే, ఇది పూజ అంటే గుళ్ళకెళ్ళటం కాదు, పొర్లు దండాలు పెట్టడం కాదు, తులసి చెట్లు తిరుగు చుట్టూ తిరగటం కాదు. భార్యాభర్తల విషయంలో, తల్లిదండ్రుల విషయంలో, అత్తమామల విషయంలో, అన్నదమ్ముల విషయంలో మనం ఎలా ప్రవర్తిస్తున్నాము? ప్రేమ, దయ, జాలితో ప్రవర్తిస్తున్నామా లేదా? ఇది పూజ అంటే, ఇది పూజ అంటే. మరి యజ్ఞం అంటే ఏమిటి? మేము కొబ్బరికాయలు వేసాం, మేము గుమ్మడికాయలు వేసాం, మేము పూర్ణాహుతులు అవి వేసాం, ఇవి వేసాం, చెప్పలేసాం. దేనికవి? కర్మకాండ అది. యజ్ఞం అగ్నిహోత్రంలో అగ్ని, అగ్నిలో మీరు ఏదైతే హవిస్సు చేస్తారో దాన్ని అగ్ని ఉంచుకోడు. ప్రతి ఒక్కదాన్ని ఏం చేస్తాడు? విశ్వబ్రహ్మాండానికి అందిస్తాడు. యజ్ఞమయ జీవన విధానం అంటే ఏమిటో తెలుసా? ఒక రాత్రి వర్షం పడుతూ ఉంటుంది. ఆ వర్షం పడుతున్నప్పుడు ఒక వ్యక్తి ముడుచుకొని పడుకొని ఉంటాడు. రెండో వ్యక్తి, అయ్యా పిడుగులు పడుతున్నాయి, నన్ను ఎలాగైనా రక్షించు రక్షించు అని వచ్చి వేడుకుంటే ఆ మొదటి వ్యక్తి, అరే రే రే అస్సలు కొంచెం కూడా జాగా లేదే, ఎలా నిన్ను ప్రొటెక్ట్ చేయాలి, ఎలా నిన్ను రక్షించాలి? ఆ నేను పడుకొని ఉంటే కదా నిన్ను, నీకు నువ్వు లోపలికి రాలేవు, అయితే నేను కూర్చొని ఉంటే నువ్వు రావచ్చు కదా అని ఇద్దరు కలిసి ఇలా కూర్చుంటారు. ప్లేస్ లేదు. ఇంకా మూడో ఆయన వచ్చాడు. అయ్యా బయట వర్షం పడుతుంది, పిడుగులు పడుతున్నాయి, ఎలాగైనా నన్ను రక్షించు అంటే, అరే రే రే రెండో ఆయన అడిగాడే నన్ను రక్షించమని. ఆయన అన్నాడు, హే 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 ఇక్కడ ఎక్కడుంది జాగా లేదు, పోపో అన్నాడు. కానీ ఆ ఫస్ట్ ఆయన మాత్రం, ఏయ్ ఆగో, నీకు ఇచ్చాను కదా చోటు, అతను కష్టంలో ఉన్నాడు, ఆలోచన చేయి, వివేకంతో ఆలోచించు, మన ఇద్దరం కూర్చుంటేనే కదా చోటు లేదు, అదే మన ఇద్దరం నించుంటే, స్టాండింగ్ పొజిషన్లో ఉంటే, అతను కూడా ఉంటే రాత్రంతా కలిసి ముగ్గురు నించున్నారండి. ఇది యజ్ఞమయ జీవన విధానం అంటే, ఇది యజ్ఞం అంటే. అగ్నిలో పుల్లలేసామా, కొబ్బరి చిప్పలేసామా, అదేసామా ఇదేసామా కాదు. తా దూర సందు లేదు, తా దూర సందు లేదు, ఇంకొక ఇద్దరిని లాగి తన పక్కన కూర్చోబెట్టుకున్నాడే. ఇది యజ్ఞం అంటే, ఇది అగ్నిహోత్రం అంటే. ఇలా ఉండాలి మన జీవితాలు. అది మా గురుదేవులు చెప్తుంది. అందుకనే ఇప్పుడు ఎంతసేపు అండి, స్వాహ అగ్నిస్థాపన చేస్తే స్వాహ స్వాహ అయిపోతుంది అరగంటలో. స్వాహ చక్కగా మనకి భోజనాలు రెడీగా ఉన్నాయి. దానికోసం కాదు మనందరం ఇక్కడికి వచ్చి కూర్చుంది. అందుకే నేను చెప్తున్నాను, మిమ్మల్ని అందరినీ మేము పిలవలేదు అమ్మా. రెండు వేల నాలుగు వందల తీర్థాల్లో ఉన్న పుణ్య నదీ జలాలతో ఉన్న శక్తి కలశాలు ఉన్నాయి ఇక్కడ మీ ముందు చూడండి. హరిద్వార్ నుంచి వచ్చాయి. మీకు ఎన్ని డబ్బులుంటే రెండు వేల నాలుగు వందల తీర్థాలు మీరు తిరగలరు. ఎన్ని డబ్బులుంటే రెండు వేల నాలుగు వందల తీర్థాలు తిరగలరు మీ జీవిత కాలంలో. ఆ శక్తి కలశాల సాక్షిగా ఎదురుగా మీరు కూర్చొని ఉన్నారు అంటే ఈ ఖమ్మంలో కొన్ని లక్షల కోట్ల మంది ఉన్నారు. ఈ సమయంలో ఇక్కడ మీరే ఎందుకు కూర్చొని ఉన్నారో తెలుసా? మిమ్మల్ని ఆ హిమాలయ ఋషులు ఎంచుకున్న దివ్యాత్మలు అంతా మీ కుటుంబాల నుంచి ముందు ముందు తరాలు ఎవరు భారతదేశ ఉజ్వల భవిష్యత్తు కోసం పరిగెత్తిపోతున్నారో తెలియదు. అలాంటి దివ్యాత్మలు మీరంతా, మీరంతా దేవతలు తల్లి, మీరంతా దేవతలు. మన సనాతన ధర్మానికి ఉన్న సనాతన ధర్మానికి ఉన్న శక్తి అది, మన మంత్రాలకు ఉన్న శక్తి అది, గురువుకున్న శక్తి అది. గాయత్రి మహామంత్రం అందరూ చేయొచ్చు, ఎవరైనా చెయ్యొద్దు అని మీరు ఎక్కడికి వెళ్ళినా ఏ పండితుడైనా మిమ్మల్ని గాయత్రి మంత్రం చేయొద్దు అని అంటే ఒక్కటే అడగండి, ఎందుకు చేయకూడదు? గాయత్రి మంత్రం సద్బుద్ధిని అందించేటప్పుడు పండితుల వారు మీరు సద్బుద్ధిని వద్దు అంటున్నారు, వద్దు అంటే మిగిలేదేమిటి చెప్పండి? దుర్బుద్ధే కదా. మమ్మల్ని ఎందుకు చేయొద్దు అంటున్నారు మీరు? అలాంటి జ్ఞానాన్ని కదా మనం పెంచుకోవాల్సింది. ఈనాడు గుళ్ళు ఎక్కువైపోయినాయి, గుణాలు తక్కువైపోయినాయి. గుళ్ళు ఎక్కువైపోయినాయి, గుణాలు తక్కువైపోయినాయి. మనకి జ్ఞానం రావాలి. అలాంటి గుళ్ళన్నీ కూడా జ్ఞాన కేంద్రాలుగా మారాలి అని చెప్పేసి ఆయన తపస్సు చేశాడు. ఎన్ని మూఢనమ్మకాలు ఈరోజు మనకి. కాబట్టి దైవస్వరూపులైన మీ అందరికీ నేను కోరుకునేది ఏమిటంటే, మీకు ఇష్టదైవం ఎవరైనా ప్రార్థన చేయండి, ఇష్టదైవాలు ఎవరైనా ప్రార్థన చేయండి, కానీ గాయత్రి మంత్రం చేయండి. దైవ స్వరూపులైన మీ అందరికీ విన్నపం, మీ దగ్గరికి ఇప్పుడు చూడండి, మీకు కిట్ ఇచ్చాం కదా, ఈ కిట్లకి మీలో ఎవరైనా డబ్బులు ఇచ్చారా ఎప్పటికైనా? ఈ యజ్ఞం రావడానికి మీరు ఎవరైనా డబ్బులు ఇచ్చారా? ఇచ్చారా? ఇప్పుడు గురువు దీక్ష తీసుకున్నారు కదా మీరు, మన ఇంటికి టీచర్ వచ్చి ట్యూషన్ చెప్తే మనం ఏమిస్తాం? ఏమిస్తాం? డబ్బులు ఇస్తాం కదా. ఇప్పుడు మరి మీకు గురువు దగ్గర జోలి పట్టుకొని వస్తారు, డబ్బులు ఇస్తారా మీరు? దీనికి లెక్క కట్టగలమా? అమ్మ శక్తికి లెక్క కట్టగలమా మనం? అమ్మ శక్తికి మీకు ఇచ్చిన కిట్టుకు మనం లెక్క కట్టగలమా? గురువు వస్తున్నాడు మీ దగ్గరికి జోలి పట్టుకొని, ఏమివ్వాలి? కేవలం డబ్బే కాదు, మీలో ఉన్న ఒక చెడు ఆలోచన, మంచి అలవాటు ఉండాలి మన జీవితంలో. తాగుడు అలవాటు ఉంది, దక్షిణగా ఇచ్చేయండి. డబ్బులు వేసేటప్పుడు ఆ తాగుడు కూడా ఇచ్చేసేయండి. కోపం ఉంది ఇచ్చేసేయండి, అనారోగ్యం ఉంది ఇచ్చేసేయండి. గురువుకి ఇవ్వాలి మనం, మనలో ఉన్న చెడుని ఇవ్వాలి. చూడండి, మీ దగ్గరికి గురువు జోలి పట్టుకొని వస్తున్నారు. చూడండి అమ్మా, మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఈ కిట్, ఈ కిట్ మీకు ఇచ్చిన కిట్, దీనికి చాలా వాల్యూ ఉంది. మీ దగ్గరికి గురుదేవులు వస్తున్నారు, మనం దీనికి ఎంత ఇస్తారు మీరు? దీనికి మనం లెక్క కట్టగలమా? లెక్క కట్టగలమా భగవంతుడికి? నేను ఒక మీకు ఒక చిన్న కథ చెప్తాను వినండి. ఒకతనికి కిలో బియ్యం దొరుకుతాయి, ఒకతనికి